Hi friends, welcome to our channel Guntur express. Friends, మేమైతే సంక్రాంతికి ఫుల్గా ఎంజాయ్ చేసాం. ఈ వీడియో చూసి ఎంజాయ్ చేయండి.
అయ్యో, నేనే స్లోగా ఉన్నా.
నేను ట్రై చేయనా?
దేనికమ్మా, దేనికి బంగారం? చాకే తగ్గట్లేదు అన్నావు. ఏ ఆయనకి ఎవడు కట్ చేస్తాడు? అది చూడు, తక్కువ కట్ చేస్తున్నావు నువ్వు.
చూసుకోవాలి.
మీరు పొయ్యాలా తల్లే.
అట్ట కాదు, ఒక్కొక్కరు కోసి కారం పెట్టాలి.
అది క్లీన్ చేసేటప్పుడు అయితే చెప్పేదాన్ని, లోన ఉన్న పేగు తీసేసుకోవాలి, లేకపోతే రుచిగా ఉన్నదని చెప్పేదాన్ని.
బా.
మిస్ అయిపోయారు మీరు.
ఉడికాక తీసుకోమని చెప్పు, లేకపోతే.
తింటా నేను.
ఇంకా అవనేమా, ఇంకా అవనేమా, బాగా ఇది వస్తేనే.
తింటాము.
కష్టాలు పడుతుంది అమ్మ.
రొయ్యల కూర వండింది నేనే.
అది.
ఆ గౌతమి అక్కడ పెట్టకు.
అరే పక్కన.
తీసాడు మహేష్ గారు.
అయిపోయిందా?
ఇదిగో బిర్యానీ మా ఇవన్నీ చూసావా ఆకులు, అవి తీసురా.
అరే నువ్వు ఇది తెచ్చావా?
ఏది?
నెయ్యి తెస్తే అడుగు అంటది ముందు.
ఏది తెచ్చాం?
ముందు అదే మరి అడుగు అంటది ముందు.
అవసరం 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 వస్తుంది నెయ్యి.
మంట తగ్గించుకో.
మంట తగ్గిస్తానికి
ఏమైంది?
అమ్మ ఇది పట్టుకో.
ఈ రాళ్ళు సరిగ్గా లేవు రాళ్ళు.
పడదురా. నీకు కావాలంటే ఇటు జరుగుతా కొద్దిగా అటు పట్టుకో సట్టి, ఒకసారి పట్టుకో.
పడదురా.
పడదు నీకు ఇబ్బంది ఏం లేదు.
అంటే ఈ సరిగ్గా లేవు.
ఆ రాయి తీసుకుని కొట్టాను. అది ఆ రాయి తీసుకున్న దెబ్బ అన్నా, ఆ రాయి తీసుకున్న దెబ్బ లోపలికి ఎటు
ఓ పక్కే ఉంది, ఓ పక్కే ఉంది, మొత్తం పక్క ఉంది. అందుకని మొత్తం ఓ పక్క ఉంది.
పెట్టుకునే
సరిపోయిందా? కొంచెం వేయాలా?
అవసరం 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 అవసరం.
కొద్దిగా చూడు.
అవునా? మసాలా ఇది తీసుకో, వేరే తీసుకో.
ఫ్యూజులో పెట్టుకో,
ఇదిగో
ఫ్యూజులో పెట్టు.
అదే పిల్లలు కదా, చేతులు తగిలిన కూరనే పడిపోతాయి. వాళ్ళకేం తెలియదు, ఏం అనలేం అనలేం.
ఇక్కడ పెట్టేయాలి చక్కగా.
ఆ కింద బిర్యానీ మసాలా పడింది చూడు, అవి ఆకులు పడినాయి చూడు కింద.
ఇంకా అవసరం లేదుగా,
అవసరం లేదులే.
వదిలేసేయక.
రెండు ముట్టెత్తే ఏంటంటే ఒకళ్ళు ఆడవాళ్ళు అక్కడ కూర ఉంటా ఉంటే సరిపోద్ది.
ఇక్కడ పీక్కోవాల్సిన లేవు.
అర్రే
ఆగా అయ్యేం కావాలి కానీ రా
తీ తీ తీ
ఏ నువ్వు తిప్పు దాంట్లో వేస్తా ఉంటా.
ఇట్లా
ఇటు. ఇగో
మాడిపోతుంది.
మంట తగ్గి ఓ అదే పడింది మళ్ళీ
రా, అది చేతులు పోసుకోలేతే అది ఇంకా బెస్ట్ ఆప్షన్ కదా.
మారిపోతుంది.
ఇటు తీసురా, చూడరా ఎన్ని వేయాలి చెప్పు.
ఈ రెండు అసలు దగ్గర దగ్గర అయిపోయినాయి పేక పొలంలో.
అన్నీ అన్నీగా సగం సగం దాంట్లో చాలు చాలు చాలు. చిల్లి తీసురా, ఆడ పెట్టేసి పచ్చిమిరకాయలు తీసురా.
పచ్చిమిరకాయ పచ్చిమిరకాయ తీసురా. కొట్టు.
ఏ నీళ్ళు? పుట్టకారు నీళ్ళు తెచ్చింది అయ్యి.
ఒరేం మంచి నీళ్ళు కానీ
మరి ఈ పంపులో నీళ్ళు రా.
ఇప్పుడు వద్దులే, ఇప్పుడు వద్దులే, మేము సాయంత్రం. ఇప్పుడు కాదు, సాయంత్రం సాయంత్రం.
నిమ్మకాయ పిండివా?
బిడ్డ నాకు కొద్దిగా నీళ్ళు ఇస్తే నేను చేయకొట్టుకున్నా
గుడ్డ దిందుడు ఉండే.
బాగా నా చేతులు నీది కారం.
చాలు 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 చాలు. కొన్ని ఆనియన్స్ అయ్యి.
వేసేయ్. అదే పప్పులు వండుకునేది అట్టగా పప్పులు వెళ్ళే దమ్మని పొంగుతుంది వరకు.
అన్న జూమ్ చేసుకో బావ, జూమ్ చేసుకో.
స్మైల్.
స్మైల్ స్మైల్ అమ్మా. స్మైల్ అయ్యా.
ఆగండమ్మే.
స్మైల్ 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 చేస్తున్నాం. స్మైల్.
పొద్దున తీసుకో, ఎక్కువ తీసుకోండి, పొద్దున ఎక్కువ తీసుకోండి.
నీకు అట్ట నీళ్ళు పోసి అంత అది దరిద్రం ఇంకా.
అసలు అవ్వదు అది.
ఏమో ఈరోజు ఒక్కరోజు చేయగా కానీ.
ఇంకా బిస్కెట్ తీసుకుందా? మన ఇట్లా ఆ సంచి ఉంది అక్కడ, ఆ సంచి తీసేది.
మంచి మంచి
టాలెంట్ మనం బయట పెట్టుకోవడం ఎందుకు?
మంచి కొంచెం.
నేను కొంచెం డౌన్ లో ఉన్నాను.